Audio Jungle.
అంటే నాకు విచిత్రంగా ఏమనిపిస్తుందంటే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఇద్దరు మంత్రులు ఆంధ్ర రాష్ట్ర క్యాబినెట్లో bjp నుంచి ఉన్నారు. ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఎక్కడా ఒక్క విషయం కూడా మాట్లాడలే, అవినీతి జరిగింది, ముఖ్యమంత్రి గారు మీరు ఇది చూడండి అని ఎక్కడ మినిట్స్లో అనలేదు. నేనున్నా, సాక్షాత్తు ఎన్నో క్యాబినెట్ మీటింగ్లు నేనే ఉన్నా. అట్లా మాట్లాడింది ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన మాట్లాడితే ఆశ్చర్యంగానే ఉంటుంది. అంటే ఎక్కడ మాట్లాడింది ఇప్పుడు మాట్లాడుతున్నారంటే దానికి అర్థం ఏంటి? పట్టిసీమ అయిపోయి మూడో క్రాప్, మూడో పంట, అలాంటిది రెండు పంటలు మాట్లాడలే, మూడో పంటకు వచ్చి అవినీతి కనపడుతుంది. అంటే ఇవన్నీ చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది కదా, ప్రజలు కూడా గమనిస్తున్నారు. అందుకే మ్యాచ్ ఫిక్సింగ్ అనేది ప్రజలు కూడా చూస్తున్నారు. మనం చూసాం కర్ణాటక ఎన్నికల్లో ఒక దశలో 120 సీట్లు వస్తున్నాయి, కొన్ని ఛానల్స్ వస్తే bjp కార్యకర్తలు టపాసులు కాల్చలా, వైకాపా కార్యకర్తలు కాల్చారు. 102 సీట్లు ఆగిపోతే అధైర్యపడింది వైకాపా కార్యకర్తలు, bjp కార్యకర్తలు కాదు. దాంతో సంకేతాలు ఏం పంపిస్తున్నారు ప్రజలకి? మ్యాచ్ ఫిక్సింగ్ కాకపోతే ఏం పంపిస్తున్నారు?
సార్
ఎంతో తేలిపోయింది.
సార్, పవన్ కళ్యాణ్ కూడా నేను రాజును కాదు రాజును దించుతాను అంటున్నాడు.
సార్ సార్ రమణ
ఇంకోటి కూడా 2019 ఎన్నికల్లో tdp మొత్తం తుడిచిపెట్టుకుపోతుందని కూడా ఈరోజు కామెంట్ చేసింది.
అంటే ఇప్పుడు అందరికీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి రాజకీయాల్లో. ఒక్కసారి మీరు చూస్తే 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకున్నాం. మీరు మేనిఫెస్టో గురించి కూడా మొన్న చర్చ వచ్చింది, వచ్చినప్పుడు మీరు చూస్తే 80% హామీలు మేము నిలబెట్టుకున్నాం. ఆర్థిక వనరులు చూస్తే 90% ఆర్థికంగా భారం పడే హామీలన్నీ కూడా మేము పూర్తి చేసాం. రైతు రుణమాఫీ, పెన్షన్, రేషన్, హామీలు లేని కూడా మీరు చూస్తే చంద్రన్న బీమా, సిమెంట్ రోడ్లు, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం చేపడుతుంది. ఉద్దానం విషయంకి వచ్చేగల నిన్న కూడా నేను నా స్పీచ్లో స్పష్టంగా చెప్పాను, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి సంబంధించిన మెషిన్లు ఏదైతే నీటిని శుద్ధి చేసే మెషిన్ని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఉద్దానం తరలించాం. 100కి 100% చేయలేదంటాం కరెక్ట్ కాదు. అట్లానే ఒకటి రెండు లోటుపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చేస్తాం. అంతేగాని ఉద్దానంలో ఏం చేయలేదు, పెన్షన్ ఇవ్వలేదు అంటే తప్పు. నేను కోరేది అదే, నేను పదే పదే అందరిని కోరేది అంటే వాస్తవాలు దగ్గరుందాం, వాస్తవాలు తెలుసుకుందాం, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా పరిష్కారం చేస్తాం తప్ప ఏకపక్షంగా ఎవరిక్కడ నిర్ణయాలు తీసుకోవట్లేదు.
సార్ ఐవీఆర్ కృష్ణారావు కావచ్చు, లేకపోతే నిన్న మోత్కుపల్లి చేసిన కామెంట్లు, ఇవన్నీ కులాలుగా రెచ్చగొట్టే విధంగా చూడొచ్చు అంటారు.
నేను ఇప్పుడు చెప్పింది కాదు, సంవత్సరం ముందల నుంచి చెప్తున్నా. ప్రజల్ని కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజ్ చేయండి అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మీరు నా ప్రతి స్పీచ్ తీసుకోండి, నేను పదే పదే చెప్తున్నా, మనందరం అప్రమత్తంగా ఉండాలా, ఆంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే వైకాపా పార్టీ గెలవలేదని ఈరోజు కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టి ఎట్టి పరిస్థితుల్లో మనలో విభేదాలు క్రియేట్ చేయాలన్న ప్రయత్నంలో ప్రతిపక్ష పార్టీలు అందరూ కంకణం కట్టుకున్నారు. ఈరోజు మీరు చూస్తే ఎప్పుడు జరిగిన విధంగా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు లేదా అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ ఎందుకు వస్తుందండి? ఈరోజు కర్నూలులో మీరు చూస్తే సోలార్ పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. ఇట్లా అన్ని జిల్లాలు అభివృద్ధి చేస్తున్నాం. చేయాల్సి ఇంకా చాలా ఉంది. ఎందుకంటే ప్రయాణం ఇప్పుడే ప్రారంభించాం కొత్త రాష్ట్రంగా, విత్తనాలు వేసాం, మొలికింది. దీని తర్వాత పెద్ద చెట్టు అవ్వాలి, పళ్ళు రావాలి, దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒక పద్ధతి ప్రకారం మేము చేసి ముందరికెళ్తున్నాం.
సార్, కేంద్రంలో అటు వైసీపీని, అది కాంగ్రెస్ని కాదని, అలాగే bjpని కాదని tdp ఎవరికి మద్దతు ఇస్తుంది?
రాబోయే రోజుల్లో మీరే చూస్తారు కదా, ఎందుకంటే రీజనల్ పార్టీలు అందరూ ఇప్పుడు బలోపేతం అవుతున్నారు, అందరూ ముందరికి వస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. వాస్తవంగా మీరు ఒకసారి గమనిస్తే సింగిల్ లార్జెస్ట్ పార్టీ అంటే ఒకే పార్టీ గెలిచినప్పుడు గ్రోత్ రేట్ భారతదేశంలో పడిపోయింది. సాక్షాత్తు ప్రధానమంత్రిగా modi గారు అయిన తర్వాత గ్రోత్ రేట్ భారతదేశంలో పడిపోయింది, అది వాస్తవం. ఎప్పుడు మీరు కోయిలేషన్ గవర్నమెంట్లు ఉంటే గ్రోత్ రేట్ విపరీతంగా ఉండేది భారతదేశంలో. విచిత్రం అదే. మేము పొడిసేస్తున్నాం, మేము చేస్తున్నాం అన్నారు, కానీ గ్రోత్ రేట్ ఎందుకు పడిపోయిందండి? ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే భారతదేశం కన్నా డబుల్ గ్రోత్ రేట్లో మనం ఉన్నాం. భారతదేశం గ్రోత్ రేట్ 6.5% ఉంటే ఆంధ్ర రాష్ట్రం దాదాపు 11% ఉన్నాం. సో ఈ థియరీ ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది. ఏంటంటే సింగిల్ మేము మాకు మెజారిటీ ఇవ్వండి, స్టేబుల్ గవర్నమెంట్గా ఉంటుంది, ఇచ్చారు మెజారిటీ. 4 సంవత్సరాలు చూసాం, గ్రోత్ రేట్లు పడిపోయినాయి, పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, కంట్రోల్ లేకుండా పోయింది. ఇట్లా అవుతే ఎట్లా మనం ఎట్లా ముందరికెళ్ళగలుగుతాం భారతదేశంలో? ఒక దేశం మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా కొత్త కొత్త దేశాలు ఎకనామిక్ గ్రోత్ రావాలంటే పెట్రోల్ ధరలు, విద్యుత్ ధరలు తక్కువ ఉండాలి. అలాంటి పరిస్థితులు ఇప్పుడు భారతదేశంలో లేవు. దాంట్లో చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
సరే, thanks.
మీ మిత్రుడు రెడీగా లేడులే. ఏ ఛానల్ స్లో ఉంటే ఎట్లపా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.